మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం కొత్త కొమ్ముగూడెం గ్రామంలో మూతపడిన పాఠశాల. అవును, ఆ పాఠశాల బడిగంట మూగబోయింది. గ్రామస్తులు, పూర్వ విద్యార్థులు ఏకమై పాఠశాలకు పునర్జీవం పోశారు. ఎంతో మంది జీవితాలను ఉన్నత శిఖరాలకు చేర్చి విద్యా బుద్ధులు నేర్పిన పాఠశాల మూతబడిన విషయాన్ని జీర్ణించుకోలేక మా పాఠశాలకు పూర్వ వైభవం తీసుకొస్తామని, మా వంతు మా ఊరిలో పాఠశాలను తెరిపించుకోవాలని కుతూహలంతో ముందుకు వచ్చారు గ్రామస్తులు, పూర్వ విద్యార్థులు. ఆరు సంవత్సరాల నుంచి మూతబడిన పాఠశాలను రంగులతో నూతనంగా అలంకరించి మళ్లీ ప్రారంభించారు. ప్రస్తుతం పాఠశాలలో ముప్పై మంది విద్యార్థులతో ప్రారంభమైంది. పాఠశాలను చూస్తే కార్పొరేటర్ స్కూల్స్ ని తలపించే విధంగా అందంగా మార్చిన గ్రామస్తులు, సీసీ కెమెరాలు కూడా ఉండటం గమనార్హమని అన్నారు. పట్టణంలో ఉండే పాఠశాలలకు దీటుగా వీరి గ్రామంలోని పాఠశాలను అన్ని హంగుల్లో ముందుండే విధంగా తీర్చిదిద్దిన గ్రామస్తులు, వారితో పాటు రాజకీయ నాయకులు వీరికి సహాయ సహకారాలు అందించారు. తమ గ్రామంలోని విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుకునే విధంగా వారు ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని ఈ సంవత్సరం పాఠశాలలో ముప్పై మంది విద్యార్థులను ఈ పాఠశాలలో చేర్పించి మా కొత్త కొమ్ముగూడెం ప్రభుత్వ పాఠశాలలో విద్యాభ్యాసం ప్రైవేట్ పాఠశాల కన్నా దీటుగా ఉంటుందని నిరూపించడానికి మా వంతుగా మేము ముందుంటామని గ్రామస్తులు మరియు పూర్వ విద్యార్థులు దృఢ సంకల్పంతో ఈ పాఠశాలను పునః ప్రారంభించడం జరిగింది.
God's love endures forever true. In joy and pain, He cuts through. His grace is near.
అలాగే గ్రామస్తులు మాట్లాడుతూ, మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వారి వంతుగా పాఠశాలను తెరిపించినందుకు మా గ్రామస్తులందరూ వారికి రుణపడి ఉంటామని, మా పాఠశాలను పునర్జీవం పోసి మళ్లీ మాకు కావాల్సిన వసతులు కూడా కల్పించారు. దానితో పాటు గ్రామస్తులం కూడా మాతో అయిన విధంగా సహాయ సహకారాలు అందించి ఆ పాఠశాల కొత్తగా రూపుదిద్దుకుందని వారు తెలిపారు.
Through all our days, we lift our hearts in endless praise. Oh, hallelujah, hallelujah. God's love is faithful, ever new. Oh, hallelujah, hallelujah. His light will lead us safely through. In darkest nights,
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడవంగా, పచ్చని మానేరులో పచ్చని పండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి.
అనప ఇచట ఈయల పులవ ఊయల ఎచట ఏడవ ఐదవ అంబరం
He calls us
అరక
Where are you going? Where are you going? Out in the garden. Out in the garden. Dancing, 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 dancing.
అంబరం అరక ఆనప ఇచట ఏడవ ఐదవ.
Oh, hallelujah, hallelujah. His light Lead us safely through. Oh, hallelujah, hallelujah. God's love is faithful, ever new. Oh, hallelujah, hallelujah. His light will lead us safely through.
D O G dog. Four, five, six, seven, nine, nine, two, three, four, five, six, seven, eight, nine, three, four, five, six, seven, eight, nine, nine.
మాకు ట్రాన్స్పోర్టేషన్ అనేది ప్రైవేట్ స్కూల్ పంపితే మాకు శక్తి లేదు, ఆర్థిక స్తోమత చాలా తక్కువ ఉన్నది మాకు. కాబట్టి ఎలాగైనా మాకు గవర్నమెంట్ బడి ఓపెన్ చేసినట్లయితే మేము దాన్ని కాపాడుకుంటామని చెప్పడం జరిగింది. దాని ఆధారంగా సార్ మాకు అడగంగానే ఒక టీచర్ని పంపించి మాకు ఉన్న మూతపడ్డ బడిని ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసిన బడిని ఎలా ఉంటుంది, ఈ శిథిలావస్థకు చేరిన ఈ బడిని ఎలాగైనా మనం సరిదిద్దుకోవాలనే ఉద్దేశంతో గ్రామస్తులందరం ఐక్యతతోని బడిలో ఉన్న పూర్వ విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరొకరు పెద్దలు అందరి సహకారంతో ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా మేము స్ప్రెడ్ చేసుకుంటూ గ్రూప్ తయారు చేసుకొని తలో ఇంత తోచినంత అమౌంట్ జమ చేసుకొని బడిని ఈ రకంగా చక్కగా రూపుదిద్దుకోవడం జరిగింది. మేము చేసుకున్న పని ఏదైతుందో ప్రైవేట్ స్కూల్కి ధీటుగా మా బడి ఉండాలనే కాన్సెప్ట్ మేము అనుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ప్రైవేట్ స్కూల్లో ప్రతి ఒక్క పిల్లలు నర్సరీ నుంచి మొదలు పెడితే టెన్త్ క్లాస్ వరకు ఎవరైతే పిల్లలు పోతుందో మాకు ఈ బడి నర్సరీ నుంచి ఫిఫ్త్ వరకు పర్మిషన్ రావడం జరిగింది. ఈ ప్రీ ప్రైమరీ కూడా మాకు ఇచ్చినందుకు ఎమ్మెల్యే సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రీ ప్రైమరీ వల్ల మాకు చాలామంది విద్యార్థులు బడి మొత్తం జీరో నుండి ఇప్పుడు దాదాపుగా ముప్పై మంది విద్యార్థులు మేము తయారు చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ముప్పైని కాస్త అరవై, అరవైని కాస్త వంద చేయాలంటే బడిని ఇంకొన్ని అభివృద్ధి పనులు మాకు అవసరం ఉన్నది. ఇక్కడ ఆ అభివృద్ధి పనులు ఏవైతే ప్రహరీ కావచ్చు, లేకపోతే డైనింగ్ హాల్ కావచ్చు, చిన్న చిన్న వాష్రూమ్స్ రిపేర్ కావచ్చు, క్లాస్ రూమ్ రిపేర్ కావచ్చు, ఏదైనా కూడా గ్రామస్తులతో కలిసి పునరుద్ధరించబడిన ఈ బడి ఇంకొంచెం అభివృద్ధి వైపు అడుగులు వేయాలంటే మాకు ప్రభుత్వ సహకారం చాలా అవసరము. ఈ విషయంలో మేము అందరం కలిసి కూడా ఎమ్మెల్యే గారు చెప్పుకోవడం జరిగింది. గౌరవ ప్రేమ్ సాగర్ రావు కూడా తక్షణమే దానికి స్పందించి ఎంపీడీఓ గారి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎస్టిమేషన్ వేసి మన ప్రొసీడింగ్ కాపీ, శాంక్షన్ కాపీకి తయారు చేయాలని చెప్పడం జరిగింది. ఏదైనా కూడా పని విషయంలో ప్రభుత్వం చూపెట్టిన శ్రద్ధ, ప్రభుత్వ విద్యా వైద్యానికి ఇచ్చిన శ్రద్ధను మేము ఆధారంగా చేసుకొని మా ప్రభుత్వ బడిని కూడా కాపాడాలని ఒక విన్నపం చెప్పడం జరిగింది. దానికి సపోర్ట్ చేసి సహకరించిన ప్రభుత్వానికి, ఒక ఎమ్మెల్యే గారికి మరియు గ్రామస్తులకు, యువతకులు, ఒక టీచర్ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే మానసిక ఉల్లాసం కూడా అవసరం కాబట్టి వాళ్ళకు ప్లే స్కూల్ మాదిరిలో ఉండడానికి ఆట వస్తువులైనా, క్లాస్ రూమ్లో తరగతి యొక్క ఆవరణ కానీ, సీసీ కెమెరా ప్రొటెక్షన్ కానీ, ఒక ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బడికి మధ్యాహ్న పౌష్టిక భోజనం పెడుతూ వాళ్ళకు నోట్బుక్స్ ఇస్తూ, డ్రెస్సులు ఇస్తూ, ప్రభుత్వం నుంచి సహకరించిన ప్రతి సహకారం అందిస్తూ, ఇంకా ఇబ్బందులు కలిగితే గ్రామస్తులు కూడా మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఆ దాని అన్నిటి ఆధారంగా నేను బడిని ఈనాడు ఇక్కడ తీసుకురావడం జరిగింది. దీన్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Anvi, I'm in fourth class. ఈ మా స్కూల్ ప్రైవేట్ స్కూల్ కన్నా బాగుంది. ఇక్కడ ఇక్కడ టీచర్ ఇక్కడ టీచర్స్ బాగా చెప్తున్నారు. ఈ స్కూల్లో ఆడుకునే వస్తువులు చాలా బాగున్నాయి. మధ్యాహ్నం భోజనం భోజనం ఉంది.